Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో మొత్తం చూడండి. ఈరోజు తమ్నైల్లో చూసినట్లు మరి రెండు టాపిక్స్ గురించి మనము మాట్లాడుకున్నాం. సో మొదటిది ఇంకా మన ఛానల్కి సంబంధించినది చాలా గుడ్ న్యూస్ అనమాట. అది అదేంటంటే యాక్చువల్గా మనం ఎన్నో రోజులుగా ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఒక అవకాశము. అదేంటంటే మన ఛానల్కి మీరు పర్మనెంట్గా మెంబర్స్గా ఉండొచ్చు అనమాట. అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా అడిషనల్గా మెంబర్షిప్ కూడా తీసుకొని మీరు జాయిన్ అయ్యి కంటిన్యూగా మన వీడియోస్ చూడడమే కాకుండా మీరు మ్యూచువల్ ఫండ్ సంబంధించిన అడ్వైజెసే కా కాకుండా అడిషనల్గా ఇంకా మన ఛానల్ నుంచి భవిష్యత్తులో రాబోయే ప్రతి ఫైనాన్షియల్ అడ్వైజెస్ గురించి మీరు వెంటనే మీరు ఏది అడిగినా కూడా రెస్పాండ్ కావడానికి మన ఛానల్ తరపున నేను మరియు మా యొక్క ఎవరైతే స్నేహితులు బృందం ఉంటారో భవిష్యత్తులో మనతో కలిసి పనిచేసే మన ఛానల్తో కలిసి పనిచేసే ఫైనాన్షియల్ అడ్వైజర్స్ రకరకాల అంటే ప్రతి రంగంలో వాళ్ళని నేను భాగస్వాములుగా చేసుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే మీకు మంచి చేయడం కోసం, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం ఇంకా మనము చాలా క్వాలిటీ అడుగులు అంటే మన ఛానల్ యొక్క కంటెంట్ అనేది క్వాలిటీగా ఇంకా ముందుకు తీసుకుపోవాలని నేను అనుకుంటున్నాను అనమాట. దాంట్లో భాగంగానే ఈ యొక్క జాయిన్ అనే మెంబర్షిప్ అనేది మనకి యూట్యూబ్ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మీకు మా చ మన ఛానల్ నుంచి మన ఛానల్ నుంచి మీకు ఏదైనా ఉపయోగమైన కంటెంట్, ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందింది అని మీకు అనిపిస్తే ఛానల్ సపోర్ట్ చేయడం కోసము మీరు జాయిన్ కావచ్చు అనమాట. సో ఇక్కడ జాయిన్ కావడం అంటే మంత్లీ సబ్స్క్రిప్షన్ అనేది ఉంటుంది. దీంట్లో మనం యాక్చువల్గా చాలామంది ఫైనాన్షియల్ ఛానల్స్ రకరకాల అమౌంట్లు అనమాట. అంటే హయ్యెస్ట్ అమౌంట్స్ చూశాను నేను. అంటే వాళ్ళ ఛానల్లో జాయిన్ కావడానికి అలా కాకుండా బేసిక్ అంటే చాలా తక్కువ ఎయిటీ నైన్ రూపీస్ అంటే ఎనభై తొమ్మిది రూపాయలు నెలకి, దాంట్లో కూడా థర్టీన్ రూపీస్ జిఎస్టీ వెళ్తుంది అనమాట. అంటే మన ఛానల్కి అది ఒక ఫిఫ్టీ రూపీస్ వరకు మనకు ఒక జాయినింగ్ మీద మనకు ఛానల్కి వచ్చే అవకాశం ఉంది. సో మన ఛానల్ సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు మన ఛానల్ నుంచి మంచి జరిగిందని మీకు అనిపిస్తే మీరు జాయిన్ కావచ్చు. జాయిన్ బటన్ మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కిందనే ఉంటుంది, లేదంటే మీకు డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ఇస్తాను. సో రెండు రకాల మీరు ఏ విధంగా అయినా కానీ జాయిన్ కావచ్చు అనమాట. ఒక్కసారి జాయిన్ అయ్యారంటే ఎవ్రీ మంత్ మీకు సో రెగ్యులర్ మెంబర్షిప్ అనేది కంటిన్యూ అవుతుంటుంది. సో మీరు నాకు ఏదైనా డౌట్ అడిగిన వెంటనే మీరు ఆల్రెడీ నేను రిప్లై ఇస్తున్నా, అంటే మెంబర్స్ కాని వాళ్ళకి సబ్స్క్రైబ్ అయిన ప్రతి ఒక్కరికి ఇస్తాను, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మ్యాక్సిమం మనకి నేను ఎవరిది కూడా అందరిది చదువుతాను నేను, ప్రతి ఒక్క కామెంట్ చదువుతాను. చదివి లైక్ చేసి సాధ్యమైనంత వాళ్ళకి అక్కడే రిప్లై ఇస్తాను. లేదంటే నేను దాన్ని వీడియో రూపంలో ఖచ్చితంగా చేస్తాను. అది ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఎంతోమందికి అది ఉపయోగపడుతుంది కదా. మీరు మీరు ప్రశ్నిస్తారు, అది మీ ప్రశ్నే కాదు, అందరికీ ప్రశ్న అయి ఉంటుంది. ఆ యొక్క సమాధానం అనేది అందరికీ రావడం కోసం వీడియో చేస్తే ఎంత బాగుంటుంది అనమాట. సో మీరు మెంబర్ అయిన వాళ్ళు ఒకవేళ మీరు కామెంట్ చేస్తే వెంటనే నాకు స్పెషల్గా వస్తుందన్నమాట. అంటే ఆ యొక్క సింబల్ కూడా వస్తుంది, అంటే బ్యాడ్జ్ సింబల్ వస్తుంది. సింబల్తో పాటు నాకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. నా లిస్ట్లో వాళ్ళు రెగ్యులర్ లిస్ట్లో ఉంటారంట అనమాట. సబ్స్క్రిప్షన్ లిస్ట్ లిస్ట్లో ఉన్నవారు ఎంతమంది ఎవరున్నారనేది కనుక్కునే కంటే సో మెంబర్షిప్ అయిన వాళ్ళని నేను కనుక్కోవడం చాలా సులభం అవుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ కాని వాళ్ళు కూడా మన ఛానల్ చూస్తున్నారు అనమాట. సో కాబట్టి ఇది మనకి మంచి స్టెప్ మన యొక్క ఛానల్కి. మీరు జాయిన్ కావాలంటే జాయిన్ కండి. So thank you very much. మీ అందరి సపోర్ట్ వల్లనే మనకి ఈరోజు ఈ యొక్క మొదటి అడుగు అనేది యూట్యూబ్ నుంచి మనకి వేయడానికి, మొదటి మెట్టు ఎక్కడానికి మనకు అవకాశం దొరికిందనమాట. అలాగే ఈ Quant మ్యూచువల్ ఫండ్ గురించి ఈరోజు ట్రెండింగ్ టాపిక్, అంటే ఎంత ట్రెండింగ్ టాపిక్ అంటే అసలు ప్రతి ఫైనాన్షియల్ ఛానల్స్ అయితేనేమి, టీవీలో అయితేనేమి, న్యూసెస్, అసలు ప్రతి చోట ఇది ట్రెండింగ్ టాపిక్ అయింది. ఎందుకు ఇది ఏంటి ప్రాబ్లము అని అందరికీ డౌట్ వస్తుండొచ్చు. సో ఒక్కటి చెప్తున్నా, మీరు క్వాంట్లో ఇన్వెస్ట్ చేసిన వారు దయచేసి ఎవరు కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు, మీరు ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. మీ యొక్క ఫండ్స్ కానీ మీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఎక్కడికి వెళ్ళవు, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే గైడ్లైన్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. మీ డబ్బుని మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే అవి అంత ఈజీగా ఎవరు కూడా దాన్ని డైవర్ట్ చేయలేరు. ఇన్వెస్ట్ చేస్తే స్టాక్ ఎక్స్చేంజ్లో చేయాలి, లేదంటే ఫండ్ అలాగే ఉండాలన్నమాట. అదొక్కటి. సో మీరు టెన్షన్ పడద్దండి, ఏదేదో ఏదో అయిపోతుంది అట్లా ఏం కాదు. సో సెబీ గైడ్లైన్స్ ప్రకారము చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏం జరిగిందంటే ఫస్ట్ మీకు అర్థమయ్యడానికి ఒక విషయం చెప్తాను. యాక్చువల్గా ఫ్రంట్ రన్నింగ్ అనేది జరిగింది, వాళ్ళు పాల్పడ్డారు, Quant mutual fund fund managers పాల్పడ్డారు అని ఒక అభియోగం, అంటే ఒక డౌట్ వచ్చింది సెబీకి. వెంటనే ఒక నోటీస్ ఇచ్చింది, ఏంటి ఇన్వెస్టిగేషన్ చేస్తాము అని. సో దాన్ని వాళ్ళు కన్ఫర్మ్ చేశారు, Quant మ్యూచువల్ ఫండ్ యాజమాన్యం కూడా కన్ఫర్మ్ చేశారనమాట. సో ఈ Quant మ్యూచువల్ ఫండ్ అనే కంపెనీ మనకు టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ అయింది నూరు కోట్ల ఇన్వెస్ట్మెంట్తో. ఇప్పుడు తొంభై వేల కోట్ల ఏయుఎం, ఇది అసెట్ అండర్ మేనేజ్మెంట్ అంటారనమాట. అంటే తొంభై వేల కోట్ల టర్న్ ఓవర్ కలిగి ఉంది అది. ఇన్వెస్టర్స్ యొక్క డబ్బు అనేది తొంభై వేల కోట్లు ఉంది. సో మంచి రిటర్న్స్ ఇస్తుంది, బాగానే ఉంది. సో ఇప్పుడు ఏంటి ఇది ఫ్రంట్ రన్నింగ్ అంటే చిన్న ఉదాహరణ చెప్తా. అసలు ఇది ఎట్లా ఉంటుందంటే, సో ఒక మీకు అర్థమయ్యే రీతిలో నేను ఒక సింపుల్గా చెప్తాను. ఇప్పుడు మీరు వెళ్ళి ఒక ఒక వస్తువును పది రూపాయలు కొనాలని మీరు అనుకున్నారనుకోండి, మీరు కొనాలనుకున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పది రూపాయలు మీరు కొనాలనుకున్నారు. అది నేను తెలుసుకొని ముందే నేను తొమ్మిది రూపాయలు కొని మీకు పది రూపాయలకి అమ్మేటట్లు నేను చేయడం, అర్థమవుతుంది కదా. సో మీరు మీ ఇన్వెస్ట్మెంట్ ఒక పది రూపాయలు పెట్టి ఒక వస్తువుని కొనాలనుకోని ఉద్దేశాన్ని నేను ముందే తెలుసుకొని నేను తొమ్మిది రూపాయలు కొని పది రూపాయలకి మీకు అమ్మి స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా లాభాన్ని ఆర్జించడం. సో ఈ విధంగా ఇది అనైతికము, అంటే ఇది రాంగ్. ఈ వేలో వెళ్ళి వీళ్ళు ముందుగానే అంటే పెండింగ్ ఆర్డర్స్, ఇప్పుడు క్లయింట్స్ ఆర్డర్స్ పెట్టింటారు, చాలామంది ఆర్డర్స్ పెట్టింటారు స్టాక్ ఎక్స్చేంజ్లో. మనము మ్యూచువల్ ఫండ్ అనేది మీకు తెలిసిండేది, స్టాక్ ఎక్స్చేంజ్లో ట్రేడింగ్ జరిగితేనే, అంటే కొనడం అమ్మడం ద్వారా వచ్చే ఆదాయాన్ని మనకి ఇస్తూ ఉంటారు కంపెనీల మీద ఇన్వెస్ట్మెంట్ చేసి. సో క్లయింట్స్ పెట్టినటువంటి ఆర్డర్లు, పెండింగ్ ఆర్డర్లు ముందుగానే గ్రహించి అంతకంటే తక్కువగా వీరు కొని సో ఆ క్లయింట్స్కి అమ్ముతూ అంటే ఆ విధంగా లాభాన్ని ఆర్జిస్తున్నారు అని ఒక ఒక డౌట్ వచ్చింది ఎవరికి, సెబీకి వచ్చిందనమాట. రావడంతో వీళ్ళు ఏం చేశారు, ఒక నోటీస్ ఇచ్చారు, ఇన్వెస్టిగేషన్ చేయాలి, మీ మీద అనుమానాలు ఉన్నాయి. సో దాన్ని వాళ్ళు తీసుకొని ఓకే అవునండి మాకు నోటీస్ వచ్చింది, మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి, చేయాల్సి వస్తుంది. ఇప్పుడు అన్ని చోట వాళ్ళ యొక్క ఏమైతే మ్యూచువల్ ఫండ్ ఆఫీసెస్ ఉంటాయో వాటి ఫండ్ మేనేజర్ టీం ఉంటుంది, అన్ని చోట్ల సోదాలు అనేది ప్రారంభము అవుతున్నాయి అన్నమాట. సో దీనివల్ల ఇన్వెస్టర్స్కి ఏంటి నష్టము అంటే, సో ప్యానిక్ అవుతారు అంతే. ఏది క్వాంట్లో పెట్టేవాళ్ళు కొంచెం అంటే మీకు మీరు విత్డ్రాలు పెట్టుకోవచ్చా, విత్డ్రాలు పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఏమంటే ఆ రోజు ఎన్ఏవితో మీకు డబ్బులు అనేది మీ అకౌంట్లో పడతాయి. సో అలాగా ఇప్పుడు ఇది ఒకవేళ ప్రూఫ్ అయిందనుకోండి, సెబీ సెబీ ఇన్వెస్టిగేషన్లో ప్రూఫ్ అయిందనుకోండి వీళ్ళు ఎలా చేశారని, సంథింగ్ ఏదైనా ఫైన్ వేస్తారు అంతే. సో నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ రిపీట్ కాకుండా వాళ్ళు జాగ్రత్త పడతారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎదిగే కంపెనీ కదా, ఇప్పుడు తొంభై వేల కోట్ల కంపెనీ, అది చిన్న కంపెనీ కాదు. సో ఎదిగే కంపెనీ కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటారు. వార్నింగ్ లాగా ఇది ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి యాక్చువల్గా. కానీ సెబీ గ్రహించి దాన్ని వెంటనే వాళ్ళకు వాళ్ళని వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని కరెక్ట్ చేసి వీలైతే వాళ్ళ ఫైనా లేకపోతే ఏంటనేది మనకు ఫర్దర్ తెలుస్తుంది అనమాట. సో మీరు ప్యానిక్ కావాల్సిన మీ మీకున్నటువంటి ఫండ్ ఎక్కడికి వెళ్ళదు, మీ ఫండ్ భద్రంగానే ఉంటుంది, ఏమీ కాదు. మీరు ఏ రోజు విత్డ్రాల్ చేసుకోవాలనుకున్నా కూడా ఎన్ఏవి ఆ రోజు ఎన్ఏవితోనే విత్డ్రాల్ అవుతుంది. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఏదైనా తక్కువ ఉంటే తక్కువ రేట్లో ఆ రోజు ప్రైజ్లు బట్టి మీకు ఎన్ఏవి ప్రకారం మీకు అలాట్మెంట్ జరుగుతుంది అనమాట. సో ఇదే ఇది దీనికి సంబంధించిన సమస్య. కాబట్టి మీ డౌట్కి కొంచెం వరకు క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నా. దయచేసి మన ఛానల్లో జాయిన్ కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.